Welcome to 6K news. నేను మీ వెంకట్ పట్నాయక్. ఈరోజు మనతో మాట్లాడేదానికి ప్రముఖ జ్యోతిష పండితులు లక్కోజీ శివరాం గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో జూలై 3వ తేదీన 6K news channel ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సముద్రాలు పొంగుతాయని, నదులు పొంగుతాయని, ఊర్లోకి వచ్చేసి చాలా వరకు ఆస్తి నష్టం జరుగుతుందని చెప్పేసి అయితే ఆయన చెప్పడం జరిగింది. అది 100% కూడా జరిగింది. అయితే ఇకపై ఎలా ఉంటుంది అనే దానిపై ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, గురువుగారు నమస్తే అండి.
అందరికీ నమస్కారములండి. ముందుగా భగవాన్ శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలండి. అయితే నేను గత జూలై 3వ తారీఖుని తమ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చానండి. ఆ ఛానల్లో నేను వాతావరణంలో ఆకస్మిక మార్పుల వల్ల ఈ సముద్ర నదులు పొంగుతాయని, ఈ ఊర్లో ప్రవేశించి ఈ జన నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏవైతే కొండవారి ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు మనం ఇప్పుడు ఈరోజే మనం మన భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో కూడా మనం ఈ వాతావరణం చూస్తున్నాం. అయితే నేను చెప్పిన వాటిలోనే ముఖ్యంగా ఈ భూకంపాలు కానీ వాతావరణంలో మార్పులు కానీ ఇవన్నీ చెప్పడం జరిగింది, చూస్తున్నాం మనం. అంటే ఇది మనకి వాతావరణం అనేది మనకు ఇదొక హెచ్చరిక లాంటిదండి. అంటే ఈ సంవత్సరం మనకి ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకునే విషయం ఏంటంటే, పర్యావరణాన్ని ఎవరైతే అపకారం చేస్తారో, వినాశనానికి దారితీస్తారో, భవిష్యత్తు మన వినాశనం మనమే ప్రోత్సహించుకుంటున్నాం మనం. ఇప్పటికైనా సరే ఈ సంవత్సరం ఏవైతే ఈ క్లౌడ్ బస్టులని నేను చెప్పినట్లుగా ఈ క్లౌడ్ బస్టులు కానీ వాతావరణ మార్పులు, సముద్ర నదులు పొంగుతాయని చెప్పి నేను గత 6K news ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈరోజు 100% నేను జరిగిందని నేను చెప్తున్నానండి. అంటే నేను చెప్తున్నానంటే ఇదేదో నా శాస్త్రం, నేనేదో చెప్పింది జరిగిపోయిందని నేను గర్వంగా గొప్పగా చెప్పడం కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. నాకేంట్లే అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకొని పర్యావరణాన్ని కానీ, ఏదైతే ఈ ప్లాస్టిక్ని కానీ, ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఏవైతే మనందరికీ హెచ్చరిస్తున్నాయో నాకేంట్లే అనుకోకుండాను ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఇక్కడి నుంచినైనా ప్రతి ఒక్కరు పర్యావరణాన్ని కానీ కాపాడుకుంటేనే భావి తరాలకి మనం భావితరాల భవిష్యత్తు చూస్తాం, మనం కూడా చూస్తాం. ఈరోజు క్లౌడ్ బస్టులు కానీ లేకపోతే సముద్ర నదులు పొంగడం కానీ అది గ్రహస్థితి ఈ గోచారం బట్టి చూసుకుంటే నవగ్రహ స్థితి బట్టి జరుగుతుంది. అంటే గ్రహాలు మనకి హెచ్చరిస్తున్నాయి మనకి యాక్చువల్గా ఇప్పటికైనా మన అందరిలో కూడా మార్పు రావాలి. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మనందరం కూడా నాకేంటి సంబంధం అనుకోకుండా ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు శపథం చేసుకోనో లేకపోతే ప్రతిజ్ఞ చేసుకోనో మనందరం కూడా బాధ్యతగా.
గతంలో కూడా మీరు చెప్పారు, trump యొక్క ఏదైతే ప్రమాణ స్వీకారం ఉందో ప్రమాణ స్వీకారంలోని చేసినటువంటి పరిణామాలు అంటే ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు చూసుకున్నట్టయితే కానీ అనేక రకాల విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇకపై ఎలా జరగబోతుంది అంటారు? trump ప్రమాణ స్వీకారం వల్లే ఇదంతా జరుగుతుందంటారా?
నేను జనవరి నెలలో ఆయన యొక్క ప్రమాణ స్వీకార ముహూర్తాన్ని నేను ఒక దినపత్రికలో కూడా ఇవ్వడం జరిగింది. trump గారి యొక్క ప్రమాణ స్వీకార ముహూర్తం చూసుకుంటే ఇతను ఇరుగు పొరుగు దేశాలతో శత్రుత్వాలు పెంచుకుంటారు, యుద్ధాలు పెంచుకుంటారు, ఆర్థిక సంక్షోభాలకి ఇవన్నిటికీ ఆయన యొక్క ఆలోచన విధానంలో ఆయన తీసుకునే నిర్ణయాలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు చూసుకుంటే టారిఫ్ల పేరు మీద విపరీతమైన ప్రపంచ దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఇంత సంక్షోభం కారణం. నేను గత ఇంటర్వ్యూలో చెప్పాను, నేను బంగారం అనేది నేను 8,000 చిల్లరున్నప్పుడు చెప్పాను, బంగారం విపరీతంగా పెరుగుతుంది, ఆర్థిక సంక్షోభాలు వస్తున్నాయి. అంతేకాకుండా ఉద్యోగ వ్యవస్థలో కానీ వ్యాపార వ్యవస్థలో కానీ అనేక ఇబ్బందులు వస్తాయి చెప్పాను. ఈరోజు చూసుకుంటే ఆయన యొక్క ప్రమాణ స్వీకారం చూసుకుంటే ఈరోజు టారిఫ్ల పేరు మీద ప్రపంచ దేశాల్లో ఈరోజు అనేక దేశాలు ఈరోజు మనం విపత్తులు చూస్తున్నాం. అంతేకాదు, నేను ఏప్రిల్లో కూడా చెప్పాను, ఏప్రిల్ నుంచి నవంబర్ డిసెంబర్ వరకు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రమాణ స్వీకారం ముహూర్తం చూసుకుంటే ఆయనకి అధిక శ్రమ నిరుత్సాహ ఫలితం ఉంటుందని చూసుకుంటాం. అప్పటి నుంచి మనం ఏప్రిల్ నుంచి ఈరోజు చూసుకుంటే నేను ఏ అయితే నేను ఆయన యొక్క ప్రమాణ స్వీకారం బట్టి చెప్పడం జరిగిందో ఈరోజు చూస్తున్నాం మనం. ఇదే కాదు, నేను గత ఇంటర్వ్యూలో తమ ఛానల్లో, తమ 6K news ఛానల్లో నేను బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ కానీ నిరసనగా ఉంటాయని చెప్పాను. ఈరోజు ఈ 2-3 రోజుల క్రితం మనం చూసుకుంటే 2 లక్షల పైగా నిరసనలు పెరిగాయి. అంటే అంటే ప్రతి ఈ బ్రిటన్ కానీ భారతదేశం కానీ ఇటు నేపాల్ కానీ పాకిస్తాన్ కానీ ఏ దేశమైనా సరే ప్రమాణ స్వీకారాల ముహూర్తాలు బట్టి ఆ యొక్క దేశం యొక్క భవిష్యత్తు ఉంటుందని అనడానికి నేను గతంలో తమరికి నేను 6K ఇచ్చిన news ఇంటర్వ్యూలో మీరు కానీ చూసుకుంటే ఈరోజు అవి జరుగుతున్నాయి. అవి
గురుగారు, ఇప్పుడు చూసుకున్నట్టయితే రవి సంచారాన్ని బట్టి భారతదేశానికే మిత్ర దేశాలకి శత్రువులు ఉన్నారంటారా లేరంటారా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అంటే మనం గోచారాన్ని ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే గోచారంలో ఉన్న సంచార గ్రహాలు వ్యక్తిగత జాతకాలకి నీకు ఏ శని వచ్చిందని అష్టమ శని వచ్చిందని చెప్పి రకరకాల భయాలు క్రియేట్ చేస్తున్నారండి.
గోచారిత్యా ఏవైతే గ్రహ సంచారం ఉంటుందో అది ప్రపంచ భవిష్యత్తుకే తెలుస్తుంది. నేను గత ఒక ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పాను, రవి యొక్క సంచారం బట్టి చూసుకుంటే భారతదేశానికి మిత్ర దేశాల శత్రుత్వాలు ఏర్పడతాయి అని చెప్పాను. ఈరోజు మనం అమెరికాతో ఈరోజు చూసుకుంటే 100కి 100% అది ప్రూఫ్ అయింది. అంతే పక్కనున్న దేశాలు కానీ ఇవన్నీ అక్షరాలు ఇప్పుడు జరుగుతున్నాయి కూడా ఇప్పుడు అవి. అంటే ఇదంతా కూడా తాత్కాలికమే అండి. అంటే రవి మళ్ళీ మనకి ఇప్పుడు అనుకూలంగా వస్తుంది. గోచార చూసుకుంటే మనకి 2026 నుంచి మనకి కొంత రవి కానీ ఈ శని కానీ నవగ్రహ సిద్ధి కొంత గోచారిత్యా అనుకూలం ఉండడం వల్ల ఏ అయితే ఇటు పర్యావరణం కానీ ఈ ఆర్థిక సంక్షోభాలు కానీ ఇవన్నీ కొంతవరకు కుదిరిపడే అవకాశం అయితే కనిపిస్తుంది సార్.
అంటే గతంలో కూడా 6K news ఛానల్తో మీరు మాట్లాడడం జరిగింది. అయితే అప్పుడు బంగారం, వెండి ధరలు అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది అన్నారు. ఇప్పుడు చూస్తే 3.4% వరకు ఈ బంగారం, వెండి ధరలు అధికంగా పెరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇదంతా ఏ కారణం చేత వచ్చిందంటారు?
అంటే మనకి గోచారిత్య గ్రహాలు ఎప్పుడు కూడా మనకి భవిష్యత్తు తెలుస్తుందండి. నేను చూసిన వాటిలో ఈ నవగ్రహ స్థితి చూసుకుంటే భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే భూమి సంబంధించిన, నా ఇంటర్వ్యూ కూడా మీరు గత ఇంటర్వ్యూ మీరు చూడొచ్చు, భూమి సంబంధించిన విషయాలు అంటే బంగారం కానీ రియల్ ఎస్టేట్స్ కానీ ఇవన్నీ కూడా ఆర్థిక సంక్షోభాలు కానీ ఈ విపత్తులు కానీ ఈ బంగారం పెరుగుతుందని చెప్పాను. అవి
మస్క్ నూతన పార్టీగా కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే మీరు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నప్పటికీ కేంద్రంలోని అటు ఇతర దేశాల్లోని అంటే ఉండేటువంటి ఈ పరిణామాలకి ఏ రకంగా ఉండబోతుంది అంటారు?
నేను trump గారి యొక్క ప్రమాణ స్వీకారం ముహూర్తం బట్టి నేను చెప్పడం జరిగిందండి. అతని యొక్క పార్టీలోనే అధికారాలు కోల్పోతాయని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఎలాన్ మస్క్ గారు బయటకు వచ్చేసారు. అయితే ఆయన యొక్క ఎలాన్ మస్క్ గారు ఒక పార్టీని కూడా స్థాపించారు. ఆ పార్టీ యొక్క ప్రమాణ స్వీకారం ముహూర్తాన్ని చూసుకుంటే అది భవిష్యత్తులో అది ప్రశ్నార్థకంగా ఉండే అవకాశం ఉంటుంది.
అంటే మీ కాలజ్ఞానం ప్రకారంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఈరోజు ప్రత్యేకంగా మీరు చెప్పాల్సింది ఒకటైతే ఉంది 6K న్యూస్కి. ఏంటి అంటే ఇప్పటి వరకు trump టారిఫ్లు మనం చూసాం. అధికంగా ఎన్నో అనార్థాలకి గురి చేసినటువంటి దేశాలనే అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు మనం మీరు చెప్పారు, అది జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో బంగారం, వెండి ధరలు ఏమైనా తగ్గబోతున్నాయా, ఇదే మాదిరిగా కొనసాగుతాయా?
లేదండి, రాబోయే రోజుల్లో అంటే మనకి 2020 సంవత్సరం చూసుకుంటే కొంతవరకు ఈ ఆర్థిక వ్యవస్థలు అన్నీ కొన్ని తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంతేకాకుండా ఈ 2026 నుంచి ఈ వాతావరణంలో మార్పులు కానీ ఏవైతే ఇప్పుడు సముద్ర నదులు పొంగడం అని చూస్తున్నామో అన్నీ కూడా కొంతవరకు తగ్గుముఖ పట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ బంగారం కూడా కొంతవరకు తగ్గే అవకాశం అయితే ఉంటుందండి.
అంటే ఇప్పుడు ఈ షేర్ మార్కెట్ చూసుకున్నప్పటికీ ఎన్నో లక్షల కోట్లపై జరిగినటువంటి ఈ షేర్ మార్కెట్ ఒక్కసారిగా కుదేలయ్యే పరిస్థితికి వచ్చిందంట కనిపిస్తూ ఉంది.
వచ్చింది అంటే మరి అది ఇప్పుడు గ్రహస్థితి మనకు చెప్తుంది కండి. ఏ గోచారం మనకి ఎప్పుడు కూడా ప్రపంచ భవిష్యత్తు మనకు తెలుస్తుంది. అంటే అది ఆర్థిక వ్యవస్థలు కానీ, రాజకీయ వ్యవస్థలు కానీ, ఈ పరిపాలన వ్యవస్థ మనకు తెలియజేసేదే గోచారం. అందులో నేను చెప్తున్నానంటే గోచారం ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు, అది ప్రపంచ భవిష్యత్తు మీదే మనకు ఆ గ్రహస్థితి మనకి తెలుస్తుందని చెప్పి నేను చెప్పడం జరిగిందండి.
అంటే ఇప్పుడు ఈ షేర్ మార్కెట్ ఇకపై మళ్ళీ యథావిధ స్థాయికి రావాలంటే ఇంకా ఎంత సమయం పడుతుందంటారు?
లేదండి, ఇది 2026 తర్వాత వచ్చేసరికి ఈ గోచారం ఉన్న గ్రహస్థితి అంతా కూడా కొంతవరకు అనుకూలం ఉన్నాయి కాబట్టి మనకి ఈ బంగారాలకు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఉద్యోగ వ్యవస్థలు కానీ ఇవన్నీ కొంతవరకు మనకి మార్పు వచ్చే అవకాశం ఉంటుందండి.
అమెరికా అధ్యక్షుడు trump గారు నోబెల్ బహుమతి కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉండబోతుందంటారు?
సరే, నోబెల్ బహుమతి కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు కానీ అసలు నోబెల్ బహుమతి ఇవ్వాల్సింది trump గారికి అయితే కాదు, గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. అంటే భారతదేశం ఆర్థిక వ్యవస్థల్ని పెంచే విధంగా ఆయన ఉన్నారు. అటువంటి వ్యక్తికి నోబెల్ బహుమతి ఇవ్వాలి తప్ప కానీ ఈరోజు మనకి ఏవైతే ప్రపంచ దేశాల్లో అటు చైనా కానీ, తైవాన్ కానీ, లేదంటే ఈ ఇరుగు పొరుగు దేశాలు మనకి ఏవైతే మనకి తైవాన్ కానీ, ఇండియా పాకిస్తాన్ కానీ, రష్యా అమెరికా కానీ, లేకపోతే ఉక్రెయిన్ కానీ, ఇలా అనేక దేశాల మీద ఆయన చూసుకుంటే ఆయన యుద్ధాలు పెంచే విధంగా ఆయన వాతావరణం కనిపిస్తుందండి. మరి అటువంటి వ్యక్తికి ఏ విధంగా మనం ఇస్తాం అంటే అతను ఏదైనా ఒక ఆర్థిక వ్యవస్థల్ని ప్రపంచ దేశాల్లో అతను ఏదైనా మెరుగుపరిచారని ఇవ్వాలా, లేకపోతే ఉద్యోగ వ్యవస్థల్ని మెరుగుపరిచారు ఇవ్వాలనా, లేకపోతే వ్యాపారస్తుల్ని వ్యాపార వ్యవస్థలు అభివృద్ధి వచ్చిందని ఆయనకి నోబెల్ బహుమతి ఇస్తాం మనం. ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మనం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి నోబెల్ బహుమతి ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి అసలు ఆయనకి అది.
చూసారు కదా, ఇప్పటి వరకు ప్రముఖ జ్యోతిష పండితులు లక్కోజీ శివరాం గారు మనతో ప్రతి విషయాన్ని చాలా క్లారిటీ ఇచ్చారు. అంటే ప్రతిదీ కూడా ఆయన చెప్పినది చెప్పినట్టే జరగడం అయితే జరిగింది. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా అందులో పోస్ట్ చేయడం జరిగింది. ఆయన చెప్పిన తేదీల దగ్గర నుంచి ఆ సంవత్సరాలు ప్రతి ఏ తేదీన ఏ సంవత్సరం నాడు ఏం జరుగుతుంది అనేది కూడా మన ఛానల్లో పర్టికులర్గా పోస్ట్ చేయడం జరిగింది.
ప్రతి ఒక్కటి కూడా శివరాం గారు చెప్పినట్టు జరుగుతూ ఉంది. ఇంకా ప్రజలందరికీ ఎంతో రకంగా ఉపయోగపడాలని లక్కోజీ శివరాం గారు చెప్పిన మాటలు ఆయనది ఇంకా చిరకాలం ఇలాగే ఉండాలని కోరుకుంటూ కెమెరామెన్ ప్రసాద్తో వెంకట్, 6K news, Visakhapatnam.